పేరుతో ఆసరా పెన్షన్కు దరఖాస్తు. ప్రజాపాలన అభయహస్తంలో ముఖ్యంగా చూసుకుంటే దేవుడి పేరుతో దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ఏదైతే ప్రజలు నింపారో ప్రజాపాలన దరఖాస్తు అనమాట. కుటుంబ వివరాల దగ్గర చూసుకున్నట్లయితే పేరు శివయ్య అని రాశారనమాట, పురుషుడని రాశారు. అదేవిధంగా క్యాస్ట్ ఏమో ఇతరులను రాయడం జరిగింది. పుట్టిన తేదీ వారికి నచ్చింది ఏదో ఒకటి రాశారనమాట. అదేవిధంగా ఆధార్ నెంబర్ అయితే లేదు, రేషన్ కార్డు నెంబర్ అయితే లేదు, మొబైల్ నెంబర్ లేదు. ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలు అడిగితే పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు అని రాయడం అయితే జరిగింది. ఇలా ప్రజాపాలనలో చివరి రోజు దేవుళ్ళ పేరుతో దరఖాస్తు రావడం చర్చనీయాంశంగా మారింది. భీమదేవరపల్లి మండలం ముత్తారం గ్రామానికి చెందిన ఏనుగు వెంకట సుందరారెడ్డి శివయ్య పేరుతో దరఖాస్తు చేశారు. కుటుంబ సభ్యులుగా భార్య పార్వతీదేవి, కుమారుల పేర్లు కుమారస్వామి, వినాయకుడిగా రాశారు. శివుని వయస్సు పన్నెండు వందల సంవత్సరాలుగా పేర్కొంటూ దరఖాస్తు సమర్పించగా దానికి అధికారులు రసీదు కూడా ఇచ్చారు. ఈ విషయం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడంతో అధికారులు విచారణ చేశారు. సర్పంచ్ శాంతికుమారి, పలువురు పెద్దలు సంబంధిత వ్యక్తిని పిలిపించి మాట్లాడారు. అధికారులతో చరవాణిలో మాట్లాడించారు. దీనిపై వెంకట సుందరారెడ్డి విచారణ వ్యక్తం చేస్తూ విచారం వ్యక్తం చేస్తూ పొరపాటుగా జరిగింది తప్ప ఉద్దేశపూర్వకంగా చేయలేదన్నారు. అధికారులు మన్ని మన్నించాలని లిఖితపూర్వకంగా కోరారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రజాపాలనలోని ఏకంగా శివుడి పేరుతో ఆసరా పెన్షన్కి అయితే దరఖాస్తు చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.